హలో అండి, నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny vlogs. ఈరోజు చాలా సింపుల్గా కోకోనట్ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా కడాయిలో 1.5 కప్పు దాకా బెల్లం తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయాక అందులోకి 2 కప్పుల ఎండు కొబ్బరి పొడి వేయాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ రెండింటిని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి ఈ మిశ్రమం బాగా దగ్గర పడి ఇలా కడాయి నుంచి సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కాసేపు చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం కాస్త చల్లారాక చేతికి లైట్గా నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూల మాదిరి చేసుకోవాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారక ముందే మనం లడ్డూలన్నీ చేసుకుంటే లడ్డూలు ఇలా సాఫ్ట్గా మంచి టెక్స్చర్లో వస్తాయి. అంతే, ఎంతో సింపుల్గా కొబ్బరి లడ్డు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny vlogs. Thanks for watching. Thanks for your time.